ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియజేస్తున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నిన్ను బాధించిన వారి సంతానపు వారు సాగిలపడెదరు. యెషయా గ్రంథము అరవై అధ్యాయము పద్నాలుగవ చరణంలో దేవుని వాక్యము ఎలాగున సెలవిస్తూ ఉంటున్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలును సమకూర్చి తిరిగి తన యొద్దకు చేర్చుకోవడానికి మరి ఈ విధంగా దేవుడు తన ప్రజల విషయంలో కలిగినటువంటి శ్రద్ధాశక్తులను గురించి, ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి ప్రజలను గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నటువంటి మాటలు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, తన యందు విశ్వాసం ఉంచిన ప్రజలు బాధించబడుతున్నప్పుడు దేవుడు వారికి ఇచ్చే వాగ్దానము ఏడవ వచనంలో, ఇశ్రాయేలు విమోచకుడు పరిశుద్ధ దేవుడు నగు యెహోవా మనుషుల చేత నిరాకరింపబడిన వాడును జనులకు అసహ్యుడును నిర్దయాత్ముల సేవకుడునగు వానితో ఇలాగు సెలవిచ్చుచున్నాడు, యెహోవా నమ్మకమైన వాడనియు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు నిన్ను ఏర్పరచుకొననియు రాజులు గ్రహించి లేచెదరు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఎంతగానో తృణీకరించబడుతూ వచ్చినాడు. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం మూడో వచనంలో. అలాగన ఆయనను రాజుగా మరి ప్రజలు గుర్తించి సాగిలపడే దినము రాబోతుందని ఈ వాక్యము భావం మనకు తెలియచేస్తూ ఉంది. అలాగన మనం ప్రభు వైపు చూస్తాం. యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడవ చరణంలో దేవుడు తన యందు విశ్వాసం ఉంచిన ప్రజలకు ఇస్తున్న వాగ్దానాన్ని ఒకసారి గమనించుదాం. రాజులు నిన్ను పోషించు తండ్రులుగాను వారి రాణులు నీకు పాలిచ్చు దాదులుగాను ఉండెదరు. వారు భూమి మీద సాగిలపడి నీకు నమస్కారం చేసెదరు, నీ పాదముల ధూళి నాకెదరు. అప్పుడు నేను యెహోవాననియు నా కొరకు కనిపెట్టుకొని వారు అవమానం నొందరనియు నీవు తెలుసుకొందు అని దేవుడు తన యందు విశ్వాసముంచిన ప్రజలను గురించి మాట్లాడుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము యోసేపు జీవితంలో ఎరుగుదుము కదా. ఆయన తన జీవితంలో ఎంతో పరిశుద్ధుడు, యథార్థుడు, నమ్మకమైన వాడైనప్పటికీ, వారు తృణీకారం పొందినప్పటికీ, అవమానపరచబడినప్పటికీ దేవుడు యోసేపును ఎప్పుడు కూడా అవమానపరచలేదు. కానీ యోసేపును హెచ్చిస్తూ వచ్చినట్లుగా మనం చూడగలం. యోసేపు బానిసగా అమ్మబడుతూ వచ్చినాడు. మరి పోతీఫరు ఇంట్లో ఎంతో మరి శోధనల గుండా వెళ్ళినప్పటికీ తన పరిశుద్ధతను కాపాడుకున్నటలో శ్రద్ధాసక్తులు కలిగిన వాడుగా ఉంటూ వచ్చినాడు. నమ్మకమైన యథార్థమైన భక్తి జీవితాన్ని కలిగి జీవించినాడు కనుక యోసేపు హెచ్చించబడుతూ వచ్చినాడు. అలాంటి జీవితం మనం కూడా కలిగి ఉండి దీవించబడుతుము గాక.